Tonight, the Lord wanted me to share with you from Ezekiel thirty-four and verse twenty-six.
ఈ రాత్రి యెహెజ్కేలు ముప్పై నాలుగు ఇరవై ఆరో వచనంలో నుంచి ప్రభువు నన్ను మీతో వాక్యం పంచుకోమని ఉన్నారు.
God says, I will send you showers on time.
దేవుడు సెలవిస్తున్నారు, నేను ఋతువుల ప్రకారము వర్షము మీ మీదకు పంపించేదను.
I will send you showers of blessing.
దీవెనకరమైన వర్షములు కురియును.
Showers of blessing.
దీవెనకరమైన వర్షములు.
Tonight, showers of blessing are going to come upon you and your family.
ఈ రాత్రి దీవెనకరమైన జల్లులు మీ మీదకు మీ కుటుంబం మీదకు రానయ్యున్నాయి.
In another translation, the Bible says, God comes upon us like a rain.
మరొక అనువాదం బైబిల్ ఏమని చెప్తుందంటే దేవుడు మన మీదకు వర్షము వలె రానయ్యున్నారు.
And in Hosea six and verse three,
హోషేయ ఆరు మూడు చూస్తే,
and Psalm seventy-two and verse six,
డెబ్బై రెండవ కీర్తన ఆరో వచనంలో కూడా
the Bible says the Lord himself is that rain.
దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడే స్వయముగా ఆ వర్షమై ఉన్నారు.
The Lord himself will come upon you as a rain.
ప్రభువే స్వయంగా మీ మీదకు వర్షము వలె రానయ్యున్నారు.
Yes, till now you may have had only problems coming upon you like a rain.
అవును, ఇప్పటి వరకు కూడా మీ జీవితంలో వర్షం వలె సమస్యలు మాత్రమే రావడం చూచారేమో.
The guilt of sin coming upon you like a rain.
పాప అపరాధ భావన వర్షం వలె వచ్చేస్తోందేమో.
Losses in life coming upon you like a rain.
జీవితంలో ఉన్న నష్టాలు అలా వస్తున్నాయేమో.
Loneliness coming upon you like a rain.
ఒంటరితనం వర్షం వలె పైకొచ్చేస్తోందేమో.
The demonic oppressions coming upon you like a rain.
దురాత్మ ప్రభావాల ఒత్తిడి వర్షం వలె మీ మీదకు వచ్చేస్తోందేమో.
Today the Lord Jesus says,
ఈ రోజున ప్రభువైన యేసు సెలవిస్తున్నారు,
I'm going to change everything for you.
ఆయన మీకోసం సమస్తాన్ని మార్పు చేస్తారు.
From now on, I am going to come upon you like a rain.
ఇక మీదటి నుంచి నేను మీదకు వర్షం వలె వచ్చేస్తానంటున్నారు.
Jesus said, I am the way.
యేసయ్య సెలవిచ్చారు, మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును.
I am the truth. I am the life. My children, I will open a new way for you.
నా బిడ్డలారా, నేను మీకోసం నూతనమైన మార్గాన్ని తెరుస్తాను.
I will come upon you like a rain.
నేను మీ మీదకు వర్షం వలె వచ్చేస్తాను.
And it will be showers of blessing from you.
అది మీకోసం ఆశీర్వాదపు జల్లుల వలె ఉంటుంది.
Yes, the Bible says in Deuteronomy twenty-three and verse five,
అవును, బైబిల్ చెప్తోంది ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడో అధ్యాయం ఐదో వచనంలో,
when God's blessings comes,
దైవాశీర్వాదములు వచ్చినప్పుడు
it destroys the curses.
అవి శాపములను నాశనము చేసేస్తాయి.
And First John three eight says,
మొదటి యోహాను మూడు ఎనిమిదిలో చెప్పబడిన మాట,
Jesus Christ, the Son of God, came into this world to destroy the works of the devil.
దుష్టుని కార్యాలు లయము చేయ నిమిత్తం యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు.
Tonight he is coming to you.
ఈ రాత్రి ఆయన మీ యొద్దకు వస్తున్నారు.
Tonight he is coming to you.
ఈ రాత్రి మీ యొద్దకు వస్తున్నారు.
Tonight he is coming to you.
ఈ రాత్రి మీ యొద్దకు వస్తున్నారు.
Yes, I see another Name Rita.
అవును, నేను మరొక పేరు చూస్తున్నాను, Rita.
God touches you, Rita.
దేవుడు ఇప్పుడే రీటా మిమ్మల్ని తాకుతున్నారు.
Your bones are being healed and your blood is being healed.
మీ ఎముకలు స్వస్థపరచబడుతున్నాయి, రక్తము స్వస్థపరచబడుతోంది.
Yes, glorify God.
అవును, దేవుని మహిమపరచండి.
Power of God is still flowing amongst us.
దైవశక్తి మన మధ్యలో ప్రవాహంగా ఉంది.
Jesus is coming.
Pouvoir au milieu de nous.
యేసు ఇక్కడ వస్తున్నారు.
Jesus is coming.
యేసు వస్తున్నారు.
And all your curses will turn into blessing.
మీ శాపములన్నీ ఆశీర్వాదంగా మార్చబడతాయి.
He's coming like a rain.
వర్షం వలె వస్తున్నారు.
He's coming like a rain.
వర్షం వలె వస్తున్నారు.
Maybe you are caught up
ఒకవేళ మీరు పట్టబడి ఉన్నారేమో, మీరు బంధించబడి ఉన్నారేమో, మీరు బయటికి రాలేకపోతున్నారేమో,
and you are bound and you're not able to come out. But the rain will come and wash away everything.
ఆ వర్షం వచ్చి సమస్తాన్ని పూర్తిగా అడ్డము లేకుండా కడిగి వేస్తోంది.
And He'll make everything new in your life.
ఆయన మీ జీవితంలో సమస్తాన్ని నూతనమైనవిగా చేస్తారు.
And that's why Jesus says, my children, my son, my daughter, standing at the door of your heart and I am knocking.
అందుకే యేసు సెలవిస్తున్నారు, నా బిడ్డలారా, నా కుమారుడా, నా కుమారి, నీ హృదయం అనే తలుపునొద్ద నిలబడి నేను తట్టుచూ ఉన్నాను.
If you hear my voice,
మీరు నా స్వరాన్ని ఆలకించినట్లయితే
open the door of your heart.
మీ హృదయపు ద్వారాన్ని తెరవజేయండి.
Say, Jesus,
చెప్పండి, యేసయ్యా, నా హృదయంలోనికి రండి.
come into my heart. Come into my heart.
నా హృదయంలోనికి రండి.
I will come in.
నేను లోనికి వచ్చేస్తాను.
I will come in.
నేను లోనికి వచ్చేస్తాను.
I'll come as a rain.
నేను ఒక వర్షం వల్లే వచ్చేస్తాను.
And I will give you a banquet.
నేను మీకు విందును అనుగ్రహిస్తాను.
Every blessing.
అన్ని ఆశీర్వాదాలు ఇచ్చేస్తాను.
I will open the windows of heaven and pour down a blessing which you cannot hold.
Mo pou ouvrir les
మీరు పట్టజాలని ఆశీర్వాదాలు పరలోకపు వాకిలి విప్పి కృమ్మరిస్తాను.
That's what is happening tonight.
ఈ రాత్రి అలాగునా జరగబోతోంది.
Yes, He's opening the heart.
అవును, ఆయన హృదయాన్ని తెరవజేయుచున్నాడు.
He's coming into you.
ఆయన మీలోనికి వచ్చేస్తూ ఉన్నారు.
Blessings are being poured upon you.
ఆశీర్వాదాలు మీ మీద కృమ్మరించబడతాయి.
Just say thank you, Jesus.
కేవలం యేసయ్యకు వందనాలు చెప్పండి.
You don't need to do anything.
మీరు ఇంకా ఏమీ చేయాల్సిన పని లేదు.
Just say thank you, Jesus.
కేవలం యేసయ్యకు వందనాలు చెప్పండి.
Thank you, Jesus.
యేసయ్య వందనములు.
Just praise Him where you are.
మీరెక్కడుంటే అక్కడ దేవుణ్ణి స్తుతిస్తూ ఉండండి.
God is coming as a rain into you right now.
louer.
దేవుడిప్పుడే వర్షము వలె మీలోనికి వచ్చేస్తూ ఉన్నారు.
Let not your heart be troubled.
మీ హృదయాన్ని కలవరపడనీయకండి.
Let not your heart be troubled.
మీ హృదయాన్ని కలవరపడనీయకండి.
God's delivering power is coming into you right now.
దేవుని విడుదల చేయ శక్తి ఇప్పుడే మీలోనికి వచ్చేస్తూ ఉన్నది.
And in Hosea ten and verse twelve,
హోషేయ గ్రంథము పదే అధ్యాయము పన్నెండవ వచనంలో,
and Joel two twenty-three,
యోవేలు రెండు ఇరవై మూడవ వచనంలో కూడా మనం చూస్తే,
the Bible says God comes as a rain of righteousness upon you.
దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, నీతి వంటి వర్షం వలె ఆయన మీ మీదకి వచ్చేవారు.
Yes, He rains righteousness,
అవును, దేవుడు నీతిని వర్షంగా కురుమ్మరిస్తాడు.
holiness, sanctification, pure life within you.
పరిశుద్ధతను కూడా, పరిశుద్ధపరచు విధానాన్ని, పవిత్ర జీవితాన్ని మీలోనికి.
It comes as a rain.
అది ఒక వర్షం వల్లే వచ్చేస్తోంది.
Righteousness comes as a rain.
నీతి ఒక వర్షం వల్లే వచ్చేస్తోంది.
The holiness comes as a rain.
పరిశుద్ధత వర్షం వల్లే వచ్చేస్తోంది.
Maybe you are caught up in the guilt of sin.
ఒకవేళ పాప అపరాధ భావంలో పట్టుబడి ఉన్నారేమో,
And you say, I'm cursed because I have committed some sin
నేనేదో పాపం చేయడం ద్వారా శాపగ్రస్తుడిగా ఉన్నానని బాధపడుతున్నారేమో.
and I'm not able to enjoy God.
నేను దేవుణ్ణి ఆనందించలేకపోతున్నాను అనుకుంటున్నారా?
I'm not able to pray.
నేను ప్రార్థన చేయలేకపోతున్నాను.
I'm not able to hear the voice of God.
నేను దేవుని స్వరమును ఆలకించలేకపోతున్నాను.
I'm not able to enjoy miracles.
నేను అద్భుతాలను ఆనందించలేకపోతున్నాను. ఈ రాత్రి
God is coming to you as a rain of righteousness.
దేవుడు నీతి వర్షం వలె మీ మీదకి రానయ్యున్నారు.
He's going to pour His righteousness upon you.
ఆయన తన నీతిని మీ మీద కృమ్మరించనయ్యున్నాడు.
He's going to fill you.
ఆయన మిమ్మల్ని నింపనయ్యున్నాడు.
When the rains came in uh, Houston, Texas, some time ago,
కొంతకాలం క్రితం హ్యూస్టన్ టెక్సస్లో వర్షాలు వచ్చినప్పుడు
nobody could stop the waters.
ఎవరు ఆ నీటిని ఆపలేకపోయారు.
It just flowed everywhere.
ప్రతి ప్రాంతానికి ప్రవాహంగా వెళ్ళాయి.
It filled every house.
ప్రతి ఇంటిని నింపేశాయి.
And everything that was bad was washed away.
చెడుగా ఉన్న పదార్థాలన్నీ కూడా నీళ్ళలో కొట్టుకుని పోయాయి.
Nobody could stop it.
ఎవరు వాటిని ఆపలేకపోయారు.
In the same way, God is coming as a rain.
అదే రీతిగా దేవుడు ఒక వర్షం వల్లే మీ మీదకు వస్తున్నారు.
Cleanse you tonight.
ఈ రాత్రి మిమ్మల్ని శుద్ధీకరిస్తారు.
Everything that is stuck to you, which you are not able to remove from your life, is going to be washed away by that rain.
మిమ్మల్ని అంటుకొని ఉండి మీరు దేన్నైతే విడిపించుకోలేకపోతున్నారో ఆ వర్షం చేత అవన్నీ కొట్టుకొని పోతాయి.
Let not your heart be troubled.
మీ హృదయాన్ని కలవరపడనీయకండి.
Yes, sin is terrible.
అవును, పాపం భయంకరమైనది.
We are unable to become God's children when sin comes into us.
పాపం మనలోకి వచ్చినప్పుడు మనం దేవుని బిడ్డలుగా మార్చబడలేకపోతూ ఉంటాం.
The devil has the sway in our life.
అపవాది తన ప్రభావాన్ని మన జీవితాల్లో కలిగి ఉంటాడు.
Guilt has the sway in our life.
మన జీవితాల్లో ప్రభావాన్ని కలిగి ఉంటాడు.
Curses have the sway in our life.
శాపాలు మన జీవితంలో ప్రభావాన్ని కలిగి ఉంటాయి.
Because the Bible says in Romans six twenty-three,
ఎందుకంటే బైబిల్ తెలియచేస్తోంది రోమా ఆరు ఇరవై మూడవ వచనంలో,
the wages of sin is death.
పాపం వలన వచ్చు జీతము మరణమై ఉన్నది.
All have sinned and have come short of the glory of God.
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు.
He came as a rain,
ఆయన వర్షము వలె వచ్చి ఉన్నారు, ఆశీర్వాదపు వర్షం వలె.
a rain of blessing. How does He send His blessing?
ఆయన తన ఆశీర్వాదాలు ఎలాగున పంపిస్తారు?
How does He send His rain upon us?
తన వర్షాన్ని మన మీదకి ఎలా కృమ్మరింప చేస్తారు?
It's not just a rain of blessing.
కేవలం ఆశీర్వాదపు జల్లు మాత్రమే కాదండి,
It's the rain of His blood that He shed on the cross for us.
ఆయన శిలువలో మన కోసం చిందించిన రక్తపు జల్లులను మన మీద కృమ్మరించే దేవుడై ఉన్నారు.
He hung on the cross.
ఆయన శిలువలో వేలాడి ఉన్నాడు.
Isaiah fifty-three and verse five says,
యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఐదవ వచనం ఏమని చెప్తోందంటే,
He was wounded for our transgressions, our sins.
మన పాపముల కోసం అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడి ఉన్నాడు.
The body of Jesus, who is God in flesh, was bruised for our iniquities.
శరీరాకారముతో ఉన్న దేవుడై ఉన్న వాని యొక్క దేహం మన యొక్క అతిక్రమ క్రియలను బట్టి నలుగుగొట్టబడింది.
He offered Himself as A sacrifice.
ఆయన తన్ను తాను బలియాగముగా సమర్పించుకుని ఉన్నాడు.
The Bible says Hebrews nine twenty-two,
దేవుని యొక్క వాక్యం చెప్తోంది, Hebrew తొమ్మిది ఇరవై రెండులో,
there is no forgiveness of sin without the shedding of blood.
రక్త ప్రోక్షణము లేకుండా పాప పరిహారము జరగదు.
And no man's blood is holy in the world.
ఈ లోకములో ఏ మనుషుని యొక్క రక్తము కూడా పవిత్రమైనది కాదు.
So God himself came in the form of Jesus.
కనుక దేవుడే యేసు అనే రూపంతో ఈ లోకానికి దిగివచ్చారు.
Only his blood is holy.
ఆయన రక్తం మాత్రమే పవిత్రమైనది.
He had to have blood.
ఆయన రక్తమును కలిగి ఉండాల్సి వచ్చింది.
That's why he took the form of a human being.
అందుకే ఆయన మానవ అవతారమును స్వీకరించారు.
He was conceived supernaturally in the womb of a virgin.
ఆయన ప్రకృతికి అతీతంగా కన్యక గర్భములో రూపుదాల్చుకున్నారు.
Holy in birth, holy in life.
జననములో పరిశుద్ధుడు, జీవితంలో కూడా ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు.
In John nineteen four,
యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం నాలుగవ వచనంలో,
the Roman governor could not find any fault in him.
రోమా ప్రభుత్వాధికారికి యేసులో ఏ దోషమును కూడా కనబడలేదు.
He said, I find no guilt in this man.
ఈ నరునిలో ఏ దోషము నాకు కనబడలేదన్నాడు.
He's perfect.
ఆయన పరిపూర్ణుడు.
He's perfect.
ఆయన పరిపూర్ణుడు.
Perfect.
ఆయన పరిపూర్ణుడు.
Jesus went to the cross perfect and holy.
Yesu యేసు పరిపూర్ణునిగా పరిశుద్ధునిగా సిలువకు వెళ్ళి ఉన్నాడు.
He shed his blood, perfect blood, for the remission of every man, every woman's sin.
ఆయన తన పరిపూర్ణమైన రక్తమును ప్రతి పురుషుని యొక్క, ప్రతి స్త్రీ యొక్క పాపం కోసం చిందించారు.
The Bible says,
దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తోందంటే,
First John one seven,
మొదటి యోహాను గ్రంథము ఒకటి ఏడులో చూస్తే,
the blood of Jesus Christ cleanses us from all sins.
యేసుక్రీస్తు రక్తం యేసుక్రీస్తు యొక్క రక్తం ప్రతి పాపము నుంచి కడిగి శుద్ధీకరిస్తుంది.
The blood of Jesus Christ comes as a rain and washes away all sin.
యేసయ్య రక్తం వర్షం వలె వచ్చి సమస్తమైన పాపాల్ని కడిగి శుద్ధీకరిస్తోంది.
Would you all shout, all sin?
మీరందరూ గంభీరంగా చెప్తారా, సమస్త పాపములను?
Amen.
Amen.
All sin.
సమస్త పాపములను,
All sin.
సమస్త పాపములను.
Tonight, all sins will get out of us.
ఈ రాత్రి ఈ రాత్రి అన్ని పాపములు మనలో నుంచి వెళ్ళిపోనై ఉన్నాయి.
All guilt will get out of us.
అపరాధ భావనంతా వెళ్ళిపోబోతోంది.
All curses will get out of us.
శాపములన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి.
If only we open our heart to Jesus.
మనం కేవలం మన హృదయాన్ని యేసు కోసం తెరచినట్లయితే,
He is knocking at the door of your heart.
ఆయన మీ హృదయం అనే ద్వారమునొద్ద నిలబడి తట్టుచూ ఉన్నారు.
He loves you.
ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నారు.
He loves you.
ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నారు.
Maybe you are crying for your husband,
ఒకవేళ మీరు మీ భర్త కోసం మొరపెడుతూ ఉన్నారేమో, మీ యొక్క భార్య కోసం మొరపెడుతున్నారేమో, మీ బిడ్డల కోసం మొరపెడుతున్నారేమో,
crying for your wife, crying for your children. You believe in the Lord Jesus Christ.
మీరు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచండి.
You and your children, you and your household will be saved.
మీరును మీ పిల్లలు, మీ ఇంటి వారందరూ కూడా రక్షించబడతారు.
Tonight the rain will come Upon the whole family.
ఈ రాత్రి కుటుంబం అంతటి మీదకు వర్షము రానయ్యున్నది.
Surely He will cleanse you.
నిశ్చయంగా మిమ్మల్ని శుద్ధీకరిస్తారు ఆయన.
No more tears.
ఇక కన్నీరే ఉండదు.
And his body was wounded.
ఆయన దేహము గాయపరచబడి ఉన్నది.
By his wounds we are healed.
ఆయన గాయముల ద్వారా మనం స్వస్థపరచబడుతున్నాం.
Tonight you can be healed of any disease.
ఈ రాత్రి ఏ వ్యాధి నుంచి అయినా మీరు స్వస్థపరచబడవచ్చు.
Jesus paid the price.
యేసుక్రీస్తు క్రయధనము చెల్లించి ఉన్నాడు.
Paul Dhinakaran or Evangeline are not the healers.
Paul Dhinakaran గాని ఇవాంజలిన్ గాని స్వస్థపరిచే వ్యక్తులు కాదండి.
It is the one who died for you on the cross.
మీకోసం సిలువలో మరణించిన వాడే స్వస్థపరచువాడు.
All your sicknesses on his body through his wounds.
తన యొక్క గాయముల ద్వారా మీ రోగములన్నీ దేహం మీద భరించి ఉన్నాడు.
And who rose up alive.
ఆయన సజీవుడిగా తిరిగి లేచి ఉన్నాడు.
And who is alive even today.
ఆయన ఈ రోజుకి కూడా సజీవంగా ఉన్నవాడు.
Jesus Christ.
యేసు క్రీస్తు.
As you call his name,
మీరు ఆయన పేరు పెట్టి పిలిచినప్పుడు
come as a rain to you tonight.
ఆయన రాత్రి వర్షం వల్ల మీ యొద్దకు వచ్చేస్తారు.
And he will heal all your wounds.
ఆయన మీ గాయములన్నీ స్వస్థపరుస్తారు.
All the wounds in your heart.
మీ హృదయములో ఉన్న గాయములన్నీ,
All the wounds in your family.
మీ యొక్క కుటుంబంలో ఉన్న గాయములన్నీ, మీ యొక్క దేహములో ఉన్న గాయములన్నీ, మీ యొక్క ఆత్మలో ఉన్న గాయములన్నీ.
All the wounds in your body. All the wounds in your soul. And the blood of Jesus Christ will wash away every evil power.
యేసు రక్తం ప్రతి దురాత్మ శక్తిని పూర్తిగా కడిగి వేస్తోంది.
You will be the possession of God from tonight.
మీరు ఈ రాత్రి నుంచి దేవుని యొక్క స్వాస్థ్య జనాంగమై ఉండబోతున్నారు.
Glory of God will be in you.
దేవుని మహిమ మీలో ఉండబోతోంది.
Your body will be the temple of God.
మీ దేహము దేవునికి ఆలయముగా ఉండబోతోంది.
This is God's promise for you.
ఇది దేవుని యొక్క వాగ్దానం మీకోసమే.
How many of you want Jesus to come into your heart right now?
మీలో ఎంతమంది యేసు మీ జీవితాల్లోకి ఇప్పుడే రావాలని కోరుతున్నారు?
Tell him, Jesus, have mercy on me.
ఆయనతో చెప్పండి, యేసయ్యా, నన్ను కనికరించండి.
Come upon me as a rain, Lord.
వర్షం వలె నా మీదకు రండి ప్రభువా.
Come on, open your heart and cry.
అందరూ హృదయం తెరిచి ఇప్పుడే మొర్రపెట్టండి.
If your children have to come to God,
మీ బిడ్డలు దేవుని యొద్దకు రావలసి ఉంటే,
your husband has to come to the Lord.
మీ భర్త దేవుని యొద్దకు రావలసి ఉంటే,
If you have to come to the Lord,
మీరు ఇంకను దేవుని యొద్దకు రావలసి ఉన్నట్లయితే మీరు మొర్రపెట్టండి.
cry. This is the moment.
ఇదే ఆ క్షణము.
This is the moment.
ఇదే ఆ క్షణము.
Jesus is by your side.
యేసు మీ ప్రక్కనే ఉండి ఉన్నారు.
Jesus is by your side.
యేసు మీ ప్రక్కనే ఉండి ఉన్నారు.
You cry.
మొర్ర పెట్టండి.
You cry.
మీరు మొర్ర పెట్టండి.
He is coming to you now.
ఆయన ఇప్పుడే మీలోనికి వచ్చేస్తున్నారు.
Wherever you are, God is coming to you.
మీరెక్కడున్నప్పుడు నీ దేవుడు మీలోనికి వచ్చేస్తూ ఉన్నారు.
Now His grace will fill you.
ఇప్పుడు ఆయన కృప మిమ్మల్ని నింపుతోంది.
His blood will can cleanse you.
రక్తం మిమ్మల్ని శుద్ధీకరిస్తోంది.
You will be full of the rain of the blood of Jesus Christ.
మీరు యేసు రక్తపు వర్షపు జల్లులతో నిండుకొని ఉండబోతున్నారు.
The love of Jesus never fails.
కానీ యేసు ప్రేమ ఎప్పటికీ వైఫల్యము చెందదు.
He is walking amongst you.
ఆయన మీ మధ్య సంచరిస్తూ ఉన్నారు.
Just say thank Thank you, Jesus.
కేవలం యేసయ్యా వందనములు అని చెప్పండి.
Come on, look up to him in your spirit and say, Jesus, you have come to me. Thank you, Lord.
మీ ఆత్మలో మీరు ఆయన వైపు చూస్తూ చెప్పండి, యేసయ్యా మీరు నా చెంతకు వచ్చి ఉన్నారు, వందనములు.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
Everybody thank him now.
అందరూ ఆయనకి ఇప్పుడు వందనాలు చెప్పండి.
God is coming into you.
దేవుడు మీలోనికి వస్తున్నారు.
God is coming in.
దేవుడు మీలోనికి వస్తున్నారు.
God is coming into you.
దేవుడు మీలోనికి వస్తున్నారు.
Loving Jesus.
ప్రియమైన యేసయ్యా,
I know you love each one of these thy children.
నాకు తెలుసయ్యా, ఈ ప్రజల్లో ప్రతి ఒక్కరిని మీరు ప్రేమిస్తున్నారు.
Remember how you shed your blood for each one, Lord.
మీరు ప్రతి ఒక్కరి కోసం ఎలాగున రక్తాన్ని చిందించారో జ్ఞాపకము చేసుకునండి అయ్యా.
Wash them with your blood.
మీ రక్తము చేత వారిని కడగండి.
Let every sin be washed away right now.
ప్రతి పాపము ఇప్పుడే కడిగి వేయబడాలి.
Let every curse be washed away from their lives and their families in Jesus' name.
ప్రతి శాపము వారి జీవితంలో నుంచి, వారి కుటుంబాల నుంచి ఇప్పుడే యేసు నామములో కడిగి వేయబడాలి.
Wipe away their tears, Lord.
ప్రభువా, వారి కన్నీరంతటినీ తుడిచివేయండి.
Embrace them.
వారిని కౌగలించుకొనండి.
Kiss them.
వారిని ముద్దెట్టుకొనండి.
And walk into their heart now, Lord Jesus.
ప్రభు అయిన యేసయ్య, ఇప్పుడే వారి హృదయాల్లోకి నడుచుకుంటూ రండి.
Drive out the sin.
పాపాన్ని తొలివేయండి.
Drive out the devils.
దురాత్మల్ని తొలివేయండి.
Drive out the fear.
భయమును తొలివేయండి.
Drive out the curses, Lord.
శాపములను తొలివేయండి.
Set your children free.
మీ బిడ్డలకు మీరు విడుదల ఇవ్వండి.
Lord Jesus, possess them, Lord.
ప్రభు అయిన యేసయ్య, వారిని ఆక్రమించుకొనండి అయ్యా.
Fill them, Lord.
వారిని నింపండి ప్రభువా.
Empower them, Lord.
వారిని శక్తివంతులుగా చేయండి.
Transform everyone tonight.
ప్రతి ఒక్కరిని రాత్రి రూపాంతరపరచండి.
Everyone tonight.
ఈ రాత్రి ప్రతి ఒక్కొక్కరిని.
Thank you for taking over every life and filling it with God.
ప్రభువా, ప్రతి జీవితాన్ని చేపట్టుకుని దేవుని చేత నింపుతున్నందుకే వందనములు.
Thank you, Jesus.
వందనములు యేసయ్యా.
Thank you, Jesus.
వందనములు యేసయ్యా.
God is filling you right now.
దేవుడు ఇప్పుడే మిమ్మల్ని నింపుచూ ఉన్నారు.
My brother, my sister, my darling children.
నా సోదరుడా, సోదరి, నా ప్రియమైన బిడ్డలారా,
God is filling you right now.
దేవుడు ఇప్పుడే మిమ్మల్ని నింపుచూ ఉన్నారు.
Would you open your heart, believe it, and say, thank you, Jesus.
మీ హృదయాన్ని తెరవండి, నమ్మండి, యేసయ్యా మీకు వందనములని చెప్పండి.
Thank you for coming into my heart.
నా హృదయంలోనికి వచ్చినందుకై వందనములు.
Come on, everybody, open your heart and praise Him and rejoice.
అందరూ కూడా హృదయాన్ని తెరవండి, దేవుని స్తుతిస్తూ ఆనందించండి.
Praise the Lord.
దేవుణ్ణి స్తుతించండి.
Praise the Lord.
దేవుణ్ణి స్తుతించండి.
Whoever needs healing, give it to them.
ఎవరికైతే స్వస్థత కావాలో వారికి స్వస్థతను అనుగ్రహించండి.
Thank you for giving them a new life.
వారికి నూతనమైన జీవాన్ని ఇస్తున్నందుకై వందనములు.
We love you.
మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాం.
We love you, Jesus.
యేసయ్య, మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాం.
We love you, Jesus.
మిమ్మల్ని ప్రేమిస్తున్నాం.
Again, you're telling me that you are healing the eyes of the people.
నీ ప్రజల కనుగుడ్లు స్వస్థపరుస్తున్నారని మరలా మీరు నాకు తెలియచేస్తూ ఉండి ఉన్నారు.
Let them see normally in Jesus' name.
వారికి మీద సహజ సిద్ధంగా యేసునామములో చూచుదురుగాక.
Let their skin be healed normally in Jesus' name.
వారి చర్మం సహజ సిద్ధంగా యేసునామములో స్వస్థపరచబడునుగాక.
Let them be well in Jesus' name.
వారు యేసు నామములో బాగుపడుదురుగాక.
We are going to honor God.
మనము దేవుని ఘనపరచనయున్నాం.
Let's keep on enjoying God's power.
దేవుని యొక్క శక్తిని ఇంకను అనుభవిస్తూ ఆనందిస్తూ ఉందాం.
We love you, Jesus.
మిమ్మల్ని ప్రేమిస్తున్నాం Yesayya, యేసు నామములో.
In Jesus' name. Amen.
Amen, Amen.
Amen.